శ్రీరామ జయం. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. పద్మపురాణంలో ఏకాదశి వ్రతాన్ని ఎలా పాటించాలో 24 ఏకాదశులకు సంబంధించిన అనేక కథనాలు ఆ పురాణంలో సవిస్తరంగా చెప్పబడి ఉన్నాయి. అందులో ఒకటి తొలి ఏకాదశి. ఈ ఏకాదశికే దేవశయన ఏకాదశి అని పేరు. ఈనాటి ప్రత్యేకం దేవశయన ఏకాదశి. చాతుర్మాస్య వ్రత ఆరంభం. ఉపవాస వ్రతాలు ఈ రోజుతో ప్రారంభం చెయ్యాలి. ఏకాదశి వ్రతం అంటేనే ఉపవాస వ్రతం అని మన పెద్దలు వివరిస్తారు. పూర్వం ఈ తొలి ఏకాదశి సందర్భాన్ని పురస్కరించుకొని విశేషమైన యజ్ఞాన్ని కూడా ఈ రోజున పాటించేటటువంటి వారు. ఆ యజ్ఞం శాక వ్రతం. ఈ వ్రతం పేరిట యజ్ఞములో అన్నమును ఆకుకూరలను సమర్పించేటటువంటి వారు. యజ్ఞములో సమర్పించబడేది మనం స్వీకరించేది కాదు, అది ఆకుకూరలకు సంబంధించిన విశేషం. గృహస్థు ఇల్లు, ఇల్లాలు, పిల్లలు, తల్లి, తండ్రి, కూతుళ్ళు, అల్లుళ్ళు, కొడుకులు, కోడళ్ళు ఇలా ఉండేటటువంటి వ్యక్తి గృహస్థు. అతడు ఈరోజు మొదలుగా 4 నెలలు చాతుర్మాస్య నియమాలు పాటించాలి. గృహస్థు పాటించే ఈ చాతుర్మాస్య నియమాలలో మొదటిది ఆకుకూరలను భోజన పదార్థాలలో జతపరచకపోవడం. ఇది మొదటి నియమం. రెండవది, ఈ మాసంలో విశేషంగా లభించేటటువంటి మునగకాయ, అనపకాయ, బీరకాయ, వంకాయ, ఆలుగడ్డలు ఆహార పదార్థాలలో జతపరచుకొనకపోవడం. మూడవది, తైలం, నూనెతో చేసిన పదార్థాలను తినకపోవడం. నాలుగవది, ఒకే పూట భోజనం చేయడం, ఏకభుక్తం. సాయంత్రమే భోజనం చేయడం, ఉదయం భోజనం మానివేయడం. ఐదవది, కాలికి పాదరక్షలు ఈ 4 నెలలు ధరించకపోవడం. ఆరవది, నేలపైన నిద్రించడం, అంటే పరుపు కాకుండా ఇల్లాలికి దూరంగా, దాంపత్య జీవనానికి దూరంగా నేలపైన వస్త్రం పరుచుకొని నిద్రించడం. ఏడవది, వీలైనంత జగన్నాథ స్మరణ, కృష్ణ నామస్మరణ, భగవన్నామస్మరణ చేస్తూ కాలం గడపడం. ఎనిమిదవది, ఇతరులకు ఏ విధంగా కూడా అపకారం చేయకపోవడం, ధనాన్ని ఇవ్వడం, ధనాన్ని తీసుకోవడం మొదలైన ద్రవ్య సంబంధిత వ్యవహారాలను పరిమితం చెయ్యడం. 8, 9, 10 ఈ నియమాలలో దైనందిన వ్యవహారాలను సంక్షిప్తంగా మార్చుకోవడం, అనవసరపు ప్రయాణాలు చేయకపోవడం, అసలు ప్రయాణాలు మానివేయడం. ఈ దశ నియమాలను గృహస్థు ఆషాఢమాస సందర్భంగా తొలి ఏకాదశి దేవ శయన ఏకాదశి అనే పేరిట ఈ రోజున ప్రారంభించాలి. జగన్నాథస్వామి జగత్తుకే నాథుడు, సర్వాంతర్యామి నిద్రిస్తాడా? స్వామి నిద్రించడం ఏమిటి? ఈ వాక్యంలో అంతరార్థం ఏమిటి అంటే, పరంధాముడు సర్వేశ్వరుడు, అందరిలో ఉండేటటువంటి ఈ ఆత్మశక్తి తన ఉద్దీపన వేగాన్ని కాల పరిమితులకు లోబడి కాస్త తగ్గుముఖంగా ఉండడంతో మన భౌతిక జీవన విధానం కూడా తగ్గి ఉండాలి అని చెప్పే అంతరార్థం ఇందులో ఉంది. పంఢరీపురంలో పాండురంగ స్వామి వారి సన్నిధానంలో వార్కరీ సేవ పరమాద్భుతంగా ఈరోజు నిర్వహించేటటువంటి ఘట్టం. లక్షలాది మంది దూర తీర ప్రాంతాల నుంచి కాలి నడకన భుజంపై కావడి ధరించి పాదరక్షలు లేకుండా తల్లిని తండ్రిని పూజించి ఆ కృష్ణుడిని ప్రసన్నుడినిగా చేసుకున్న పాండురంగడిని దర్శనం చేసే భాగ్యాన్ని మనకు అందించినటువంటి ఆ దర్శనాన్ని చేసేటటువంటి కథనాన్ని ఈ రోజున స్మరిస్తారు. పాండురంగడు, విఠలుడు ఈ రోజున మనం స్మరించాలి. ఈ ఉత్సవానికే వార్కరి ఉత్సవం అని పేరు. పుండరీకుడి పేరిట కృష్ణ పరమాత్ముడు పాండురంగడిగా మనకు దర్శనమిస్తాడు. తల్లిని తండ్రిని పూజించేటటువంటి ఆ పుండరీకుడు బయట నిలబడ్డ కృష్ణుడు, నాయనా పుండరీక పిలిచావు కదా వచ్చాను అనగా, మా తండ్రి గారు నిద్రించలేదు, పాద సంవాహనం చేస్తున్నాను, కాళ్ళు ఒత్తుతున్నాను, అలా నిలుచో స్వామి అన్నాడు పుండరీకుడు. ఎండ మండిపోతుంది, కాళ్ళు మండిపోతున్నాయి అనగా, ఒక ఇటుక ఉంది, ఆ ఇటుక మీద నిలుచో తండ్రి. పరమాత్ముడినే శాసించేటటువంటి భక్తి శ్రద్ధ వలన భక్తుడికి కలుగుతుంది. ఆ శ్రద్ధ పుండరీకుడు తల్లి తండ్రి మీద చూపించాడు. కనుక తల్లి తండ్రి ప్రధానం. ఇటువంటి పరమాద్భుతమైన తొలి ఏకాదశి సందర్భాన్ని పురస్కరించుకొని దైవాన్ని స్తోత్రం చేసే ప్రయత్నం చేద్దాం. ఉపవాస వ్రతం కొనసాగిద్దాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.